హలో నమస్తే అండి, నా పేరు రత్నకుమారి. ఈరోజు మా ఇంట్లో టిఫిను పెసరట్టు అండి. ఈ పెసరట్టుకి పిండి ఒకటి పెసలు పోసానండి, ఒక గుప్పెడు స్టోర్ బియ్యం రేషన్ బియ్యం వేసానండి. అవి వేసేసి అల్లము, పచ్చిమిరపకాయ, ఉప్పు వేసి మిక్సీ పట్టుకున్నానండి. పట్టుకొని దాన్ని పర్మెంటేషన్ అయిందండి. ఒక 5 అవర్స్ అయిన తర్వాత మేము దోశలు వేసుకుంటున్నాము. దీంట్లో కొద్దిగా జీలకర్ర కూడా కలిపానండి. ఇదిగోండి, ఇట్లా దోశ పోసుకొని కొత్తిమీర, ఉల్లిపాయ, అల్లము, పచ్చిమిరపకాయ అన్నీ, జీలకర్ర అన్నీ వేసానండి. వేసి దీన్ని ఇట్లాగా తిప్పేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. కొబ్బరి చట్నీ, కారపొడి, నెయ్యి వీటితోటి సర్వ్ చేసుకోవాలండి. ఇదిగోండి, మళ్ళీ నేను ఇంకొక దోశ వేసుకుంటున్నానండి. ఈ దోశని ఇట్లా స్ప్రెడ్ చేసుకొని రోస్ట్ అవ్వాలండి. కొంచెం రోస్ట్ అయినాక కొంచెం వంటకి మేము కొబ్బరి నూనె వాడుతున్నామండి. ఎద్దుగానుగ నూనె అని చెప్పాను కదండి, కొన్నిపాడు కొబ్బరి నూనె తీసుకున్నామండి. ఆ కొబ్బరి నూనె వాడుతున్నాను ఈరోజు. చాలా టేస్ట్గా ఉంటుందండి. దానిలోకి ఉప్మా చేస్తున్నానండి. ఉప్మా పెసరట్టు అండి. ఉప్మా చేసి ఈ పెసరట్టు చేస్తున్నాను. ఇట్లా లూజుగా చేసుకోవాలండి పెసరట్టు. పెసరట్టుకి ఉప్మా ఇలా లూజుగా చేసుకోవాలి. దీన్ని మనము ఇదిగోండి ఇట్లాగా ఉప్మా పెట్టేసుకొని అట్టు మీద ఒక్క సైడ్ పెట్టుకుంటే చాలండి, రెండో సైడ్ ఇట్లా మడుచుకుంటాము. ఉప్మా పెసరట్టు రెడీ అండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మమ్మ పెసరట్టు ఉప్మా చేశారు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులోకి కొబ్బరి చట్నీ, నల్లకారం చేశారు. నల్లకారంలో నెయ్యి, చాలా టేస్ట్గా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Okay, bye.
ఫ్రెండ్స్, ఇది ఉప్మా లేకుండా మామూలుగా పెసరట్టులో ఉల్లిపాయ, కొత్తిమీర, జీలకర్ర వేసి అల్లం ముక్కలు వేసి చేశారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి ఎట్లా ఉందో. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. బాయ్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నొక్కండి, బెల్ ఐకాన్ నొక్కండి, కామెంట్ పెట్టండి, ఎలా ఉందో టేస్ట్ చెప్పండి, లైక్ చేయండి friends. Okay bye. Okay friends, bye అండి. Thank you.